Icon star Allu Arjun హీరోగా వస్తున్న latest movie Pushpa 2. Star director Sukumar తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో నేషనల్ క్రష్ రష్మిక మందన్న హీరోయిన్ గా నటిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ సినిమాకు రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. పుష్ప పార్ట్ 1 భారీ విజయాన్ని సాధించిన నేపథ్యంలో పుష్ప పార్ట్ 2 పై అంచనాలు భారీగా పెరుగుతున్నాయి. అందుకు తగ్గట్టుగానే ఇటీవల విడుదలైన టీజర్ సాంగ్స్ కూడా ఉండటంతో ఆగస్టు 15 సినిమా రిలీజ్ కోసం ఆడియన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే తాజాగా ఇండస్ట్రీలో వినిపిస్తున్న సమాచారం మేరకు pushpa 2 విడుదల వాయిదా పడనుందట. అవును, pushpa 2 షూటింగ్ చాలా వరకు పెండింగ్ గానే ఉందట. అంతేకాదు, ఫుటేజ్ కూడా అనుకున్న దానికన్నా ఎక్కువ రావడం కారణంగా ఎడిటింగ్ కూడా ఆలస్యం కానుందని సమాచారం. అందుకే మిగిలిన షూట్ కోసం కొత్త షెడ్యూల్స్ సెట్ చేస్తున్నారట. కాబట్టి ఆగస్టు 15 వరకు pushpa 2 షూటింగ్ కూడా కంప్లీట్ అయ్యే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా వాయిదా పడనుందంటూ ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. అది కూడా 2 నెలల పాటు ఈ సినిమా వాయిదా పడనుంది. త్వరలోనే ఈ విషయాన్ని అధికారిక ప్రకటన ఇచ్చి కొత్త రిలీజ్ డేట్ కూడా విడుదల చేయనున్నారట మేకర్స్. ఈ న్యూస్ తెలిసి allu arjun ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతున్నారు. మరో 2 నెలల్లో సినిమా విడుదల కానుందని అనుకుంటున్న తరుణంలో ఈ వాయిదా న్యూస్ తెలిసి షాక్ అవుతున్నారు. కొత్త రిలీజ్ డేట్ కోసం వెయిటింగ్ మొదలు పెట్టేశారు.